ఎంత విచిత్రం ఎంత విచిత్రం పరమాత్మ ఎంత దయామయుడు అంటే కొంగు సాపి తల్లి గాంధారి నువ్వు మహాసాత్వి నీ శాపాన్ని నేను భరిస్తాను నీ కర్తవ్యం నువ్వు నిర్వహించావు ఒక ఇల్లాలిగా నువ్వేం చేయాలో అది చేసావు నేను ఎవరి యొక్క తగిన ఫలాన్ని వారికి నేను భరిస్తాను నా వంశం నాశనం అయిపోయినా భరిస్తాను నేను దిక్కుమాలను సాగు చనిపోయినా నేను భరిస్తాను కానీ పాండవుల్ని ఏమీ అనకమ్మా అని దనం పెట్టాడమ్మా అది కృష్ణ పరమాత్మ ఇన్ని వేల పూజలు చేస్తే ఆ మహానుభావుడు రుణం తీరుతుందండి జాతికి ఎంత శాంతి మూర్తి ఎంత శాంతి మూర్తి కృష్ణుడు అనగానే ఎంత పదహారు వేలు పదిహేడు వేలు ఎదవ లెక్కలేస్తారేటండి ఇక్కడ ఎంత శాంతమూర్తి ఎంత త్యాగమూర్తి ఇతరుల పాపాలు తన మీద వేసుకుని వాళ్ళనేమనకమ్మా ఇప్పటికీ చచ్చి పడున్నారు వాళ్ళు ఏమనకు నేను భరిస్తా అని తన సంతానం ఎనభై మందిలో డెబ్బై రెండు మంది తాగి తందనలాడి ఆడి కొట్టుకుని చచ్చిపోతుంటే కన్నీళ్లు కూడా పెట్టకుండా భరించిన మహాయోగి కృష్ణ పరమాత్మ మహాయోగి కృష్ణ పరమాత్మ మరో అవతారం దానికి సరిపోదండి నన్ను అడిగితే దశావతారాల్లో ఏది గొప్పదంటే నిస్సందేహంగా కృష్ణుడికి ఓటేస్తాను నేను